నమస్తే, K twenty four news. హుజూర్ నగర్ పట్టణంలోని పదకొండవ వార్డులో వార్డు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదకొండవ ward councillor, municipal floor leader Kashtala Shravan Kumar మాట్లాడుతూ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని, పదకొండవ వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని మాట ఇచ్చినారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ప్రజాపాలనలో రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ప్రజాపాలన దరఖాస్తులు చేసుకున్నప్పుడు రేషన్ కార్డు వచ్చి ఉంటేనేమో పేరు లిస్టులో చదువుతాం, రాని వారు అప్లికేషన్ చేస్తే ఈ జనవరి ఇరవై ఆరు మరి స్వాతంత్ర దినోత్సవ రోజు మీ పేరు ప్రకటించడం జరుగుతుంది. అలాగనే స్థలం ఉండి డాక్యుమెంట్స్ అన్ని ఉండి స్థలం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు, మరి ఇందిరమ్మ పేరుతో ఇందిరమ్మ ఇల్లు భరోసా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా రైతు భరోసా అంటే ఐదు ఎకరాల లోపు ఏ ఒక్క రైతు పేద రైతు ఉంటే వారికి ఎకరానికి పన్నెండు వేల చొప్పున మొదటి విడతగా ఆరు వేల రూపాయలు రేపు ఇరవై ఆరుకి మీ అకౌంట్లోకి వస్తున్నాయి. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఇందిరమ్మ పేద పేదల పార్టీ అంటేనే ఇందిరమ్మ, ఆ ఇందిరాగాంధీ యొక్క పరిపాలనలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొట్టమొదటిగా మా పురపాలక కమిషనర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా.
జరిగింది. వారు వారి యొక్క సూచనలు కూడా అంటే కొంత చెప్పడం జరిగింది, అనర్హులకు ఇవ్వద్దని. సో మన అధికారులకు కూడా నేను చెప్పేది ఒకటే, ఎవరి ఒత్తిడికి మీరు తలొగ్గాల్సిన పని లేదు. ఎందుకంటే మీకు తెలుసు మన మంత్రివర్యులు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో. ఆయన ఖచ్చితంగా అర్హులకే, పూరెస్ట్ ఆఫ్ the పూర్కే ఇవ్వమని ఎప్పుడు చెప్తారు. కాబట్టి మీరు చెప్పిన అంశాలని మేము స్వీకరిస్తున్నాం, నోట్ చేసుకుంటున్నాం. ఖచ్చితంగా మన అధికారులు కూడా, మన యంత్రాంగం కూడా, ఎందుకంటే మినిస్టర్ గారి కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి డిస్టిక్ కానీ స్టేట్లో కానీ మనం హైలైట్ అయ్యే అవకాశం ఉంది. మంచిగా చేస్తే ఎట్లాగో మన సార్ పేరు ఎట్లాగో మంచిగానే ఉంటుంది, కానీ కొద్దిగా బ్యాడ్ చేసినా కూడా అది హైలైట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు కొంత దాన్ని అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకుంటూ మన స్టాఫ్ పూరెస్ట్ ఆఫ్ the పూర్కి first వచ్చేటట్టు. ఎందుకంటే ఈ పదకొండవ వార్డు అంటేనే గతంలో కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రజాపాలన అప్లికేషన్ మన గౌరవ కౌన్సిలర్ గారితో నేను ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కూడా మాస్ వార్డు మన మినిస్టర్ గారు కూడా ఎక్కువ స్ట్రెస్ చేయడం జరిగింది, బలహీన వర్గాలు ఎక్కువ ఉన్న వార్డు ఇది అని చెప్పి. దాని మీద మేము స్పెషల్ డ్రైవ్ తీసుకుంటున్నాం. పక్క వార్డు ట్వెల్త్ వార్డు కూడా, లెవెన్త్ వార్డు, టెన్త్ వార్డు కూడా, నై నైన్త్ వార్డు, ఎయిత్ నైన్త్ గోవిందపురం కూడా ఈ ఈ బ్లాక్స్, ఈ పాకెట్స్ ఏవైతున్నాయో వాటి మీద స్పెషల్ ఫోకస్ అనేది మేము తీసుకొని చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరు పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. సో ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు మన ఏఈఓ గారు, అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ గారు ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి, ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశాల మీద బ్రీఫ్ చేస్తూ లిస్టు కొంతవరకు చదువుతారు. దాని తర్వాత మన వార్డ్ ఆఫీసరు ఈ లిస్ట్ అమ్మ, నువ్వు first food security cards, ration cards చదవాలి. రేషన్ కార్డ్స్ ఎవరున్నారు అనేది ఫస్ట్ చదివి, ఎవరెవరు అప్లై చేసుకున్నారు అనేది ఫస్ట్ మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, దాని తర్వాత రాని వాళ్ళ దగ్గర సావధానంగా తీసుకో, దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు. సో ఇదంతా ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.